లల్లి దగ్గర ఏమీ లేవు.
ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత పెద్ద మాల అయితే అయ్యిందో. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను.
ఫెయిల్ అయ్యావంట లల్లి, లల్లి విన్నర్ అయ్యారంట.
ఇదిగోండి మల్లెపూల మాల. వన్ మినిట్ వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్ ఇవే మా చెట్టుకి కాసిన మల్లెపూలు అండి. చూస్తున్నారా ఎంత బాగున్నాయో, ముత్యాలాంటి మల్లెపూలు. కాడ చూసారు ఎంత పొడవు ఉందో. ఇవి మనం మాల ఎలా కట్టాలో చూపిస్తానండి. ఇప్పుడు నేనైతే ఆల్రెడీ ఇదిగో కట్టి చూపిస్తున్నాను. ఇదిగో అస్సలు మనకి మాల మొగ్గ అన్నది రాలదు ఇలా కట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఈ మాల కట్టి చూపిస్తాను. ఒక నిమిషం ఒక నిమిషం ఆపు, దగ్గరికి పెట్టుకుంటాను. ఇదిగోండి ఇలా ఇలా టూ టైమ్స్ వేయాలి. ఇలా వేయటం వల్ల ఏంటంటే మనకి మొగ్గ అనేది అస్సలు జారదు, ముడి అనేది టైట్గా ఉంటుంది. మనం మధ్యలో మాల మధ్యలో కట్ చేసినా మనకి పువ్వు అనేది రాలదు. చూస్తున్నారా? ఇలా టూ టైమ్స్ టూ టైమ్స్ వేసుకోవచ్చు, త్రీ టైమ్స్ వేసుకోవచ్చు. మీకు ఎంత టైట్గా కావాలంటే అంత టైట్గా. మొగ్గ కట్ అవ్వకుండా చూసుకోవాలి. మధ్యలో మొగ్గ అనేది కట్ అయిపోతుంది కదా, అలా కట్ అవ్వకుండా చూసుకుంటూ మాల కట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది మాల. రేపొద్దున విచ్చుకున్న తర్వాత చూపిస్తాను. విచ్చుకున్న తర్వాత కూడా ఇదిగోండి ఇలా అన్ని మొగ్గల్ని ఇట్లా కట్టేసుకోవడం. చూస్తున్నారు కదా, మొగ్గలు ఇవి భలే పొడవు మళ్ళండి, భలే ఉంటాయి ఇవి. మాకు కింద పాదు ఉంది. రోజుకి ఇలా ఇన్ని పోస్తున్నాయి. ఇంత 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 దండ అవుతుంది, ఒక రె మూరన్నర అలా అవుతాయండి. అదే మనం బయట కొంటే ఒక ట్వంటీ రూపీస్ ఎంతో చెప్తారు. ఇంతవరకు ఎవరూ చూపించలేదండి ఈ మాల మీకు యూట్యూబ్లో. ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత పెద్ద మాల అయితే అయ్యిందో. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను.
ఫెయిల్ అయ్యావంట లల్లి, లల్లి విన్నర్ అయ్యారంట.
ఇదిగోండి మల్లెపూల మాల.